హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను బజ్జీలు, అరటికాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ, అలాగే micture కూడా చేద్దామని ఇవన్నీ కూడా ఇక్కడ రెడీ చేసుకున్నాను. ఇవిగో మరమరాలు కూడా తెప్పించాను. ఇవన్నీ కూడా టమాటా బజ్జీ ఇవన్నీ వేసి విడిగా micture అండి. అలాగే ఆయిల్ కూడా రెడీ చేసుకున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే శనగపిండి, వరిపిండి. రెండు గ్లాసులు శనగపిండి అయితే ముప్పావు గ్లాసు వరిపిండి అండి. అలాగే టమాటాలు, ఉల్లిపాయలు, నిమ్మకాయలు, టమాటా బజ్జీ కూడా వేయడానికండి. ఈ బజ్జీలు అంత కారంగా ఉండవు కాబట్టి ఈ బజ్జీ వేసి మిక్చర్లో కలపడానికి ఈ బజ్జీలు తీసుకున్నానండి. ఉప్పు, కారం అండి, కొత్తిమీర, అలాగే వేరుశనగ గుళ్ళు కూడా వేయించాలండి మనం. తర్వాత ఆయిల్, ఇవన్నీ కూడా రెడీ చేసుకుందామండి మనం. ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టానండి, అది మరుగుతూ ఉంటుంది. ఈ లోపు మనం శనగపిండి, వరిపిండి రెడీ చేసుకోవాలి కదండి. ముందుగా ఈ శనగపిండిని ఇందులో వేసుకుందామండి. తర్వాత వరిపిండి కూడా వేసేస్తున్నానండి. తర్వాత సాల్ట్, ఉప్పు, కారం వేసుకోవాలి. తర్వాత ఈ రెండు వేసేస్తున్నాను. సాల్ట్, కారం కూడా వేసేస్తున్నానండి. వీటిని ముందు ఇలా కలిపేసుకోవాలి. తర్వాత వంట సోడా కూడా వేసుకోవాలండి. కొంచెం పడుతుంది అనమాట వంట సోడా, అది కూడా అవసరమేనండి. వేస్తాను దాన్ని కూడా. అది అంత అవసరం లేదండి, కొంచెం అలా వేసుకుంటే సరిపోద్ది. తర్వాత దీనిలో వాటర్ పోసుకుని కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. మనకి ఏ ఉండగట్టకుండా మనం ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇంకా నీళ్ళు పడతాయి, వేస్తాను. కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోద్దండి బజ్జీ వేసుకోవడానికి. ఇలా కలిపాను. వేరుశనగ గుళ్ళు వేయించేసుకుందామండి. దీనిలో నెమ్మదిగా వేపుకొని ముందు ఇవి వేపుకొని తీసేసుకోవాలండి. వేపుకొని తీసుకున్న తర్వాత మనం అవి వేద్దాము. అయితే వేయించేసానండి. ఇప్పుడు మనం బజ్జీని ముంచి అందులో వేద్దాం. అసలు కారం ఉండవండి, ఇది చాలా పెద్దగా ఉన్నాయి బజ్జీలు. ముంచి వేసేయడమే. చూద్దామండి. ఇదిగోనండి, ఇలా వేసాను. తిరిగేద్దామండి. ఇదిగోనండి బజ్జీలు, మిరపకాయ బజ్జీలు వేసాను. ఇలాగా పెద్దవి ఉన్నాయి కదండి, అవి ఇలా వేసాను అనమాట అండి. తర్వాత టమాటా బజ్జీ కూడా వేసానండి, అరటికాయ బజ్జీ కూడా వేసాను. ఇప్పుడు ఏంటంటే సన్న పచ్చిమిరపకాయలు వేపుతున్నానండి, ఎందుకంటే ఈ మిక్చర్లో బాగుంటాయండి. మిక్చర్లోకి కారం కారంగా చాలా బాగుంటాయి అనమాట మిక్చర్లో కలపడానికి, అందు గురించి వేపుతున్నానండి వీటిని. వే ముంచాలని అనుకుంటున్నాను, అంటే పెద్దవి కదండి, సరిగా అంటుకోలేదు. యాక్చువల్గా అయితే బజ్జీ మళ్ళీ ముంచుతాము, మరి ఎలా ఉంటుందో ఏంటో చూస్తానండి. మళ్ళీ ముంచాలనే అనుకుంటున్నాను. కట్ చేసి ఉల్లిపాయలు పెట్టుకుంటే బాగుంటుంది అలా ముంచితే. ఇదిగోండి బాగున్నాయండి బజ్జీలు. ఇప్పుడు micture కూడా తయారు చేసుకుందామండి. వెదరేమో ఇలా వర్షం పడుతుందండి, మనమేమో చక్కగా బజ్జీలు వేసుకుంటున్నాం కదా. ఈ వెదర్కి బాగుంది కదండి వాతావరణం. ఇదిగో వర్షం ఇలా పడుతుందండి. బజ్జీలు ఇప్పుడు ఇలా ఉంది కదండి, దీన్ని ఇలా కట్ చేసి ఇందులో స్టఫ్ పెట్టేసుకోవడమేనండి. మనం తయారు చేసుకున్న స్టఫ్ అంటే ఉల్లిపాయ ముక్కలు అవి ఉన్నాయి కదండి, అది దాన్ని ఇందులో యాడ్ చేసేస్తాను. ఎందుకంటే రెండోసారి మనం నూనెలో వేపితే ఇది చాలా లావుగా ఉందండి ఈ మిరపకాయ, అందు గురించి నేను వేయాలనుకోవట్లేదు. ఇలా కూడా తిన్నా బాగానే ఉంటుందని నేను ఇలా పెడుతున్నానండి. ఇదిగోండి ఇలాగా ఇలా ఘాట్లు పెట్టుకుని ఇందులో స్టఫ్ పెడదామండి. అరటికాయ బజ్జీ ఉంది కదండి, దీనికి కూడా అంతేనండి. ఇలా పెట్టుకుని మధ్యలో అలా పెట్టేయడమేనండి స్టఫ్, తింటుంటే బాగుంటుంది అనమాట. అన్నిటికీ ఇలా చేద్దామండి. ఈ బజ్జీనేమో మిక్చర్లో కలుపుదామండి. ఈ బజ్జీని ఈ బజ్జీ మిక్చర్లో కలిపితే బాగుంటుంది టేస్ట్, అందు గురించి. అలాగే ఇది కూడా మిక్చర్లో కలపడానికే నేను చేశానండి టమాటా బజ్జీ. అయినా కొన్నిట్లకి ఇలాగా పెట్టుకోవచ్చు మనం కావాలంటే ఈ రకంగా. ఇలా ఉన్నాయండి బజ్జీలు అండి. ఇక్కడైతే ఇలా రెడీ అయిపోయినాయి. యాక్చువల్గా రెండోసారి కూడా కొంతమంది వేపుతారు, కానీ నాకు ఎందుకో రెండోసారి వేస్తే చాలా శనగపిండి అది అంటుకుపోతుందని, అందులో చాలా లావుగా ఉందండి ఈ మిరపకాయ, అందుకు ఇష్టం లేదు. ఈ స్టఫ్ కలిపి పెట్టేస్తానండి, తర్వాత micture కలుపుతాను. చూ రెడీ అయిపోయినాయండి ఇలాగా. ఇప్పుడు తిన్న ఓకే టేక్ ఆల్
Run run.
మనిషి తీసు కారాలు తీసుకున్నాను కదండి. తర్వాత ఉల్లిపాయలు వేసేస్తున్నాను ఇందులో బజ్జీలకి కలపడానికి అనమాట. తర్వాత టమాటా బజ్జీ ఉంది కదండి, మనం తయారు చేసిన దాన్ని ఇలా ఇలా వేస్తే బాగుంటుందండి ఉడికిన బజ్జీని, అందుకే ఇలా కలుపుతున్నాను. అలాగే ఉడికిన పచ్చిమిర్చి బజ్జీ ఉంది కదండి, ఈ ముచ్చుకు తీసేసి దీన్ని కూడా ఇలాగా కలుపుకోవాలండి. అంటే బజ్జీ కాంబినేషను మనం ఇవన్నీ కలిపితేనే ఉడికిని ఉడికిన పచ్చిమిరపకాయలు అంటే ఆ పెద్ద పచ్చిమిరపకాయలు అయితే కారం తక్కువ ఉంటాయని వీటిని నేను తయారు చేశాను కదండి, వాటిని కలుపుతున్నాను. ఇవన్నీ కూడా ఇలా వేస్తే బాగుంటుందండి. ఉడికిన టమాటా బజ్జీ ఇవన్నీ కూడా, అందుకే ఇవన్నీ కలుపుతున్నాను.
సర్లే సర్లే సర్లే, thanks thanks.
ఇది ఒక్కటే కాదండి, తర్వాత అరటికాయ బజ్జీ కూడా, అరటికాయ బజ్జీని కూడా కలుపుతున్నాను. ఇవన్నీ కలిపితేనే mixture టేస్ట్ వస్తుందండి యాక్చువల్గా.
నేను ఇంకా నువ్వు హైదరాబాద్లో ఉండిపోయావని చెప్పి కట్ అయింది ఎక్కడో ఒక మాట ఆ రోజు.
అంటే బజ్జీల బండి అబ్బాయి కూడా అలాగే అన్నీ కలుపుతాడు కదండి, అందు గురించి ఇవన్నీ వేస్తున్నాను.
అదే కదా.
ఇదిగోండి, తర్వాత కొత్తిమీర వేస్తున్నాను. ఇవన్నీ వేసి పైకి బాగా ఉప్పు కారం కూడా వేయాలండి, ఇందులో కొంచెం వేస్తాను.
సర్లే సర్లే సరే సరే, పర్లేదు.
టమాటా ముక్కలు కూడా వేస్తున్నానండి, ఇవి కూడా వేయాలి. ఉప్పు కారం వేసేసాను నేను. తర్వాత నిమ్మకాయ పిండుదాం లాస్ట్లో. బాగా ముందు బాగా పిసకాలండి. బజ్జీల అబ్బాయి ఎలా పిసుకుతాడో అలాగా. అసలు అంటే ఇది పిసకడంలోనే ఉంటుందండి, అంటే కలపడంలో కూడా టేస్ట్ వస్తుంది అనమాట. అందు గురించి ఇలాగా కలుపుతున్నాను. micture ఇలా రెడీ చేశాను, బాగా కలిసినాయండి అన్నీ. ఇప్పుడు చూడండి, సర్వ్ చేయడానికి ఇలా పెడుతున్నాను. మా అబ్బాయి ఫ్రెండ్స్కి అండి ఈ రకంగా పెడుతున్నాను అనమాట సర్వ్ చేయడానికి. బాగుందా అండి mixture? బయట ఏం వర్షం పడుతుందండి, మనం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది.